హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి బిజినెస్ ఐడియాస్ మీతో షేర్ చేసుకుంటా చూసేయండి. నేనైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేశాక అంటే తిరగలేకపోతున్నాను, ఆపేద్దాం అన్న టైంకి నాకైతే టెన్ రూపీస్ షీట్స్ అనేవి ఆర్డర్ ఇచ్చారండి. ఒక సిక్స్ షీట్స్ అనేవి ఆర్డర్ ఇచ్చారు. హోప్ వచ్చింది, అమ్మయ్య అనుకున్నాను. అంటే ఇలా చేసుకుంటా వెళ్తే అధైర్య పడుకోకుండా ధైర్యంగా ఉండితే ఇలా ఆర్డర్స్ వస్తాయి, ముందుకు వెళ్తుంటే ఏదో ఒకటి ఆర్డర్ ఇస్తుంటారు అని ఒక నమ్మకం వచ్చింది. నాకైతే టెన్ రూపీస్ షీట్స్ ఆర్డర్ ఇచ్చారని చెప్పాను కదండి. ఒకటి సబ్జాలు, తిని సోడా, జీడిపప్పు, జీలకర్ర, తాలింపు దినుసులు ఇవన్నది నాకు ఆర్డర్ ఇచ్చారు. సబ్జాలు అన్నవి మొత్తం టెన్ రూపీస్వి అదొక షీటు, జీలకర్ర అదొక షీటు, జీడిపప్పు ఇవన్నీ నేను ప్యాక్ చేసుకుంటున్నాను తీసుకువెళ్ళడానికి. నిన్న వెళ్ళి షాప్కి వెళ్ళి ఇచ్చేసానండి. షీట్కి వచ్చేసరికి సెవెంటీ సెవెంటీ రూపీస్ ఇచ్చారు నాకు. సెవెంటీ ఫైవ్ నేను చెప్పాను. క్వాంటిటీ తక్కువ కొంచెం తక్కువ అయ్యింది అన్నారు, అందుకే సెవెంటీకి ఇస్తున్నాను, సెవెంటీ రూపీస్ ఇస్తాను. నెక్స్ట్ టైం క్వాంటిటీ పెంచితే నేను నీకు తగ్గ ఫలితం ఇస్తాను, అంటే నీకు తగ్గ రావాల్సిన మనీ ఇస్తాను నేను అని షాప్ వాళ్ళు చెప్పారు నాతోని. కానీ చాలా బాధేసిందండి ఈ ఫైవ్ రూపీస్ షీట్స్ చేశాక ఇవి వెళ్ళకపోతే ఏం చెయ్యాలి, ఈ మనీ వేస్ట్ చేసి మనీ దీన్ని ఖర్చు పెట్టేశాను, కవర్సు, అట్టలు, నేను చేయగలనా చెయ్యలేనా అని చాలా అన్కంఫర్టబుల్గా ఉండేదాన్ని. దేవుని దయ వల్ల ఆర్డర్స్ వస్తున్నాయి. ఏంటంటే మెయిన్ తిరగలేకపోతున్నా, చిన్న బేబీ ఉంది, సౌండ్స్ కూడా చేస్తుంది. ఆ బేబీ ఉండడం వల్ల తిరగలేకపోతున్నా. కానీ ఏంటంటే తిరిగితే పక్కా అవుతుందండి. మీరు కూడా చెయ్యండి పక్కాగా. షాప్స్కి వెళ్ళి వేస్తుంటే వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. క్వాంటిటీ అనేది బాగు క్వాంటిటీ కొంచెం పెంచుకుంటూ మంచి క్వాలిటీ తెచ్చుకుంటే ఈజీగా సేల్ అయిపోద్దండి. ఫస్ట్ టైం నాకు టెన్ రూపీస్ షీట్స్ ఆర్డర్ ఇచ్చారండి, చాలా హ్యాపీ అయ్యాను నేను. టెన్ రూపీస్వి శాంపుల్ తెచ్చుకుందామని షాప్కి వెళ్తే వాళ్ళకి కూడా అడిగానండి, నేను ఇలా చేస్తున్నాను మీరు తీసుకుంటారా అంటే తీసుకుంటాం ఖచ్చితంగా, అన్నీ రెండు రెండు అంటే ఇవి సబ్జాలు, జీలకర్ర, జీడిపప్పు ఇవన్నీ రెండు రెండు ప్యాక్ చేసి ఉంచండి తీసుకుంటాము అన్నారు. ఇంకా చాలా హోప్ వచ్చింది, అమ్మయ్య అనుకున్నాను. అది టెన్ రూపీస్ షీట్స్ ఆర్డర్ ఇచ్చారు కదండి, అవి ఒక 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 సంచిలో పెట్టుకుని, ఇవన్నీ ఏంటంటే నార్మల్ చిన్న బడ్డీ షాప్స్ ఉంటాయి కదా, వాటికి ఒక సంచిలో పెట్టుకుంటున్నా. వాళ్ళు ఏంటంటే ఉన్నవి లేనివి వెంటనే తీసేసుకుంటారు వాళ్ళు, అందుకని అవన్నీ ఎన్ని తీసుకెళ్ళాలి అంటే ఒక్కొక్క ఐటెం ఒక త్రీ షీట్స్ అలా పెట్టుకుంటున్నాను. తాలింపు దినుసులు, ఎండు కొబ్బరి, జీలకర్ర, సబ్జాలు, జీడిపప్పు, కిస్మిస్, చెక్క, యాలకులు, గసగసాలు ఇవన్నీ ఫైవ్ రూపీస్ షీట్స్ అనేవి ఒక సంచిలో పెట్టుకొని వెళ్తున్నాను చిన్న షాప్స్కి వేయడానికి. నేను ఓన్లీ త్రీ షాప్స్కే వేస్తున్నాను అవి. టెన్ రూపీ టెన్ రూపీస్ వచ్చేసి ఒక అంటే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు కదా, అవన్నీ ఒక ఒకసారి ఒక బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ గసగసాలు, ఆవాలు, ఇంకా సబ్జాలు ఇవన్నీ ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారు. టెన్ రూపీస్ వచ్చేసరికి జీలకర్ర, సబ్జాలు, తాలింపులు, యాలకులు, జీడిపప్పు ఇవన్నీ నాకు ఆర్డర్ ఇచ్చారు. టెన్ she six sheets అనేవి టెన్ రూపీస్వి. అవన్నీ ఒక ఒక దగ్గర పెట్టుకుంటున్నా, చూసుకుంటున్నా ఎన్ని తీసుకెళ్తున్నాను ఏమి అని అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నాను. లవంగీలు, నల్ల మిరియాలు, జీడిపప్పు ఇవన్నీ చాలా అంటే భయమేసిందండి అసలు, అనవసరంగా దీంట్లోకి దిగానా అనిపించేసింది. కానీ లేదు, అంటే అంతా ఒక చుట్టు రావాలంటే రాదు కదా, అన్నీ ఒక చుట్టు వెళ్ళిపోవాలంటే అవ్వదు కదా. ఓర్పుతో అన్నీ చేసుకోవాలి, షా షాప్కి వెళ్ళి వేసుకోవాలి అన్నీ. ఈ మనం ప్రయ మన ప్రయత్నం ఉంటేనే కదా ఈ షీట్స్ అనేవి సేల్ అవుతాయి. మనం ప్రయత్నం చేయకుండా she sheets అనేవి సేల్ అవ్వాలంటే కష్టం కదండి. ప్రయత్నిస్తే ఏదైనా సాధించగలమంటారు కదండి, అది ఈరోజు నాకు రుజువయ్యింది. చాలా దేవుడి దయ వల్ల ఒక టూ ఆర్డర్స్ వచ్చాయి, చాలా హ్యాపీ అయ్యాను. ఇంక వదిలేద్దాం అనుకున్నా, వదిలేద్దాం అన్న టైంకి నాకు టూ ఆర్డర్స్ వచ్చాయి. అంటే ఒక టూ షాప్స్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి, చాలా హ్యాపీగా ఉంది. కొంచెం మీరు కూడా సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ఇలాంటి బిజినెస్ చేయాలనుకుంటున్నారా? ఎలా చేయాలి, షీట్స్ ఎక్కడ, కవర్స్ ఎక్కడ, సరుకు అనేది ఎలా తెచ్చుకోవాలి, వీటి గురించి నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా విజిట్ విజిట్ చేయండి, చూడండి. నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు లైక్ చేస్తే నా వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఈ బిజినెస్ గురించి. Please support me, subscribe.